భుజ బలంబున్న పెద్ద పుల్లుల చంపగవచ్చు పాము కంఠము చేత పట్టవచ్చు బ్రహ్మ రాక్షస కోట్ల పారద్రోలగవచ్చు మనుజుల రోగముల్ మాన్పవచ్చు జిహకిష్టముఖాని చేదు మృంగగవచ్చు పదును ఖడ్గము చేత నదమవచ్చు కష్టముందు చుముళ్ళ కంపలో చొరవచ్చు తిట్టుతుల నోళ్ళు కట్టవచ్చు పొడమిలో దుష్టులకు జ్ఞానబోధ చేసి సజ్జనుల చేయలేడెంత చతురుడైనా భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర లోకేశ్వర దుర్లభమైన కార్యక్రమాలు సాధించవచ్చు కానీ సంస్కారహీనులకు బోధ చేసి లేసమైనా అతన్ని మార్చలేము